ఇంకో ఏదైనా అరబ్ దేశానికో లేకపోతే గల్ఫ్ దేశానికో పోతారేమో అని ఒక అంచనా.
ఓకే. భారత ప్రధాని
భారతదేశం మటుకు మొదట ఉందా?
హ్మ్. అహా! లేదు లేదు.
భారతదేశం మటుకు మొదట రాగానే ముందు ఆమెకు రక్షణ ఇచ్చారు, తర్వాత మేము శాశ్వతంగా ఇవ్వలేమన్నారు.
హ్మ్.
దాంట్లో మన సమస్యలు కూడా ఉన్నాయి.
హ్మ్.
పక్క దేశంగా మన మీద ఇచ్చామని మళ్ళీ కోపం రావటం ఇట్లాంటివి ఉండటం.
అవును.
అప్పుడు దలైలామాకి ఇచ్చినందుకే చైనాకు, ఇప్పటికీ ఇండియాకు చైనాకు అదొక పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్.
మీరు ఏదైనా చూసుకునే వరకు మేము మీకు ప్యాసేజ్ ఇస్తామన్నారు.
హ్మ్.
కానీ విచిత్రంగా నిన్న రాత్రి భారతదేశ వర్గాలు, ప్రభుత్వ వర్గాలు ఓకే మీరు ఇక్కడ కావాల్సిన రోజులు ఉండొచ్చు, మీకేం ఇబ్బంది లేదని ఆమెకు హామీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఆమె బ్యాచ్ పోతున్నారంటే ఇంకెక్కడో ఆమెకు ఆశ్రయం దొరికి ఉండొచ్చు.
ఇంకా ఆశ్రయం దొరికి ఉండాలి.
ఇంకో పెద్ద సమస్య అంటే ఇవన్నీ ఒకటే దేశం కదా, ఒకప్పుడు ఉపఖండం అనేవాళ్ళు, అంత పెద్ద దేశం ఇది.
అవును. అవును. అవును.
కాబట్టి సేఫ్టీ క్వశ్చన్ కూడా ఉంది.
అవును.
They can very easily reach New Delhi ఏదో రూపంలో.
అవును. అవును.
అందువల్ల సేఫ్టీ రీత్యా ఎక్కడ దూరంగా రహస్యంగా ఉండాలని కూడా ఆమె అనుకోని ఉండొచ్చు.
అనుకోవచ్చు.
పైగా వీళ్ళంతా చనిపోయారు కదా పాపం, పాకిస్తాన్ బంగ్లాదేశ్ నాయకులు చాలామంది.
అవును. హ్మ్. హ్మ్. మోడీ ఒక సందేశం ఇచ్చారు. దాన్ని ఎలా చూడాలి?
మొట్టమొదటిదే భారతదేశం విదేశీ సంబంధాలు ఇరుగు పొరుగు దేశాల్లో కొంతవరకు పరిపక్వత ప్రదర్శిస్తుంది.
హ్మ్.
హడావుడి నీజర్క్ అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ పరిణామాల మీద ఇంతవరకు మనం అధికారికంగా ఏం స్పందించలేదు, ఇదే మొదటి స్పందన.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ హసీనా పారిపోతే ఆమెకు మనం ఆశ్రయం కల్పించి రక్షణ కల్పించి కూడా అక్నాలెడ్జ్ చేయలేదు దాన్ని బహిరంగంగా.
ఆశ్రయం ఇచ్చాం. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మామూలు జరిగినవి, అందరికీ తెలుసు ఈ విషయాలు, మీడియాలో వస్తాయి.
హ్మ్.
యూనస్ ప్రమాణ స్వీకారం చేశాక యూనస్ను అభినందిస్తూ మోదీ సందేశం పంపించారు.
హ్మ్. హ్మ్.
సో అది ఒక విధంగా లాంఛనం, ఇంకో విధంగా కీలకం కూడా.
ప్రోటోకాల్.
ప్రోటోకాల్ ప్రకారం మేము ఇస్తున్నాము, రెండోది మేము గుర్తిస్తున్నాము అని.
హ్మ్.
మీరు ఈ కొత్త బాధ్యతలో మీరు మరింత రాణించాలని ప్రొఫెసర్ను అభినందించారు.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి కొత్త బాధ్యత అన్న దాంట్లో ఆ కొత్త బాధ్యతలు అన్ని అర్థాలు దాంట్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే కానీ మీరు ఇందాక చెప్పిన ప్రకారం ఆయన ప్రధానమంత్రి కాదు, సలహాదారు.
అది ఇప్పటికి ఇంకా క్లారిటీ లేదు. నేనైతే అంతే అనుకుంటున్నా. ఆయన ఉన్న తాత్కాలిక ప్రభుత్వ
ఓకే. హ్మ్.
అధినేతగా సలహా మండలి అధినేతగా ఆయన ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చింది కూడా chief adviser and advisory council.
ఓకే. okay. హ్మ్.
మరి వాళ్ళు పేరు పెడతారా లేదా, వాళ్ళకి ఏం రాజ్యాంగాలు సైనిక పాలన అన్నప్పుడు ఏమి ఉండదు కదా.
హ్మ్.
ఈ మహమ్మద్ సత్తార్ అనే ఒక మొక్కుబడి అధ్యక్షుడిగా ఉంటాడు.
ఓకే.
మొక్కుబడి అధ్యక్షుడికి సలహా ఏముంది, సైన్యానికి ఇష్టం కాబట్టి ఈయన పెట్టారు.
హ్మ్.
కానీ మోదీ మెసేజ్లో కీలకమైంది ఏంటంటే బంగ్లాదేశ్ మళ్ళీ సాధారణ పరిస్థితి త్వరగా రావాలని, మైనారిటీ హిందువులతో సహా అన్ని మతాల మధ్య శాంతి సామరస్యాలు నెలకొల్పుతారని నేను ఆశిస్తున్నాను, ఇట్లాంటివి చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కీలకం ఏమంటే ఈ ఘటనలు వీటన్నిటి సందర్భంలో హిందువుల మీద చాలా ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి.
హ్మ్. దాడి బాగా జరిగిందనేది. హ్మ్.
భారతదేశం ఎందుకు మౌనంగా ఉంది?
హ్మ్.
అలాగే బీజేపీకి చెందిన యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, హిమంత బిశ్వ శర్మ అస్సాం ముఖ్యమంత్రి లాంటి వాళ్ళే దీని మీద ఆందోళన వెలిబుచ్చారు బహిరంగంగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళేం దాచుకోవాలా.
హ్మ్.
బాబా రామ్దేవ్ కూడా మాట్లాడారు వీళ్ళంతా.
హ్మ్.
కాబట్టి మోదీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చెప్పి ఉండాలి.
హ్మ్.
ఒకటేమంటే ఇరుగు పొరుగు దేశాలుగా శాంతి ప్రజాస్వామ్యం కోరుకోవటం వేరు.
హ్మ్.
ఇప్పుడు నేను ఇందాక మీకు ఒక మాట చెప్పాను, మొదటి దశలో ప్రజల కల్లోలం అశాంతి నిజం, కానీ మలి దశలో అన్ని రకాల శక్తులు అక్కడ కుట్ర చేస్తున్నమాట నిజం, తమ చేతుల్లోకి తీసుకోవాలని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అందులో మత శక్తులు కూడా ఉంటాయి.
హ్మ్.
సహజంగా ఏ మత ఛాందసమైనా ఇంకో మతం మీద వాళ్ళు దాడి చేస్తారు.
దాడి చేస్తారు. హ్మ్.
భారతదేశం నుంచి చీలిపోయి బంగ్లా సంస్కృతి కూడా ఉన్న చోట సహజంగా హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు కదా, కాబట్టి ఆ దేవాలయాల మీద వాటి మీద దాడులు జరుగుతున్నాయి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాటిని మనం ఒక ప్రజాస్వామిక రాజకీయ కోణంలో చూడగలుగుతాం, కానీ మతపరమైన దీనిగా ఇదేదో అక్కడున్న దాన్ని తెచ్చి భారతదేశంలో హిందూ ముస్లిం వివాదాలుగా అలా చూడటం అనేది సరికాదు.
హ్మ్.
ఎందుకంటే నేను ఇందాకే ఒక యూట్యూబర్ ఎవరో కామెంట్ చేస్తే చూస్తున్నా, అప్పుడు అంతా ఆవేశపడ్డారు, ఇప్పుడు ఎవరు ఏం కనపడట్లేదా మీకు ఇవన్నీ జరుగుతుంటే ఇలా ఆవేశపడుతున్నాడు.
హ్మ్.
అది కూడా కరెక్ట్ కాదు. 100 మంది మేధావులు, ప్రొఫెసర్లు, లీగల్ ఎక్స్పర్ట్స్ వీళ్ళంతా ఒక ప్రకటన చేశారు, బంగ్లాదేశ్లో సాధారణ పరిస్థితి ఏర్పడాలి, ఈ హింస ఆగిపోవాలి అని.
హ్మ్. హ్మ్. ఓకే.
అందువల్ల ఎక్కడైనా మానవ హక్కులు ఒకటే, మతాలతో సరిహద్దులతో దానికి ఏం నిమిత్తం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోదీ కోరుకున్నట్టు ఆ వాతావరణం త్వరగా రావాలని మనం ఆశించాలి.
హ్మ్.
ఇంకో విషయం కూడా చూశాను నేను, ఇంటర్నేషనల్ మీడియాలో వస్తుంది అలా, ఏమని అంటే భారతదేశంలో మీడియా విస్తృతంగా పేర్లు, దేశాల పేర్లు, వాళ్ళు కుట్ర చేశారు, వీళ్ళు కుట్ర చేశారు, ఇవన్నీ చేస్తున్నారు, వాటిని ఏమీ నియంత్రించట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Why India allowing this kind of propaganda అని కూడా వాళ్ళు
హ్మ్. హ్మ్. హ్మ్.
కామెంట్ చేస్తున్నారు. అందుకనే భారతదేశం చాలా బాధ్యతగా ఉండాల్సిన పరిస్థితి.
హ్మ్. హ్మ్. తరుణం. సార్, బంగ్లాదేశ్లో ఇప్పుడు ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడింది. రకరకాల పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇరుగు పొరుగు దేశాలతో రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అంటే బంగ్లాదేశ్ పరిస్థితి కదా, ఇండియాకు కూడా ఇది ఒక సమస్య కదా.
హ్మ్.
ముందు ఇప్పటికే ఇండియాకు చుట్టుపక్కల